S C D fast service. మా వద్ద రబ్బర్, ఇంక్ స్టాంప్స్ లభించును. మీరు కోరిన విధంగా కేవలం పది నిమిషాల్లోనే స్టాంపు తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
నమస్కారం. త్యాగాల పుట్ట దర్శిగడ్డ గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడి నుంచో రాజకీయ నాయకులు వచ్చినా కానీ ఆదరిస్తాం మా దర్శి నియోజకవర్గం ప్రజలు. మా మండలాలు ఏ అయితే ఉన్నాయో ఆ మండలాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసి సంతకాల సేకరణ చేసి మా అధికారులను కలిసి కలెక్టర్లను కలిసి నిలదీసింది, సాధించగలిగింది. కానీ మా డిమాండు తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలం, దర్శి మండలాలు మాత్రమే ప్రకాశం జిల్లాలో కలపాలి. దానికి తోడుగా రాజంపల్లి కానీ, చందలూరు కానీ, మారెల కానీ, బొద్దుగూరుపాడు కానీ ఏ అయితే పెద్ద పంచాయతీలు ఉన్నాయో వాటిల్లో రెండు పంచాయతీలు తీసుకొని మండలాలుగా తయారు చేసి వాటిలో నియోజకవర్గంలో ఉంచి ఆ నియోజకవర్గాన్ని అలాగే కొనసాగించి దొనకొండని అలాగే కురిచేడు మండలాల్ని, ఈ రెండు మండలాలని మార్కాపురంలో కలపాలి అని చెప్పి మేము మొదటి నుంచి మా నినాదం అదే. మేము దాని మీదే కట్టుబడి ఉన్నాం, దాని మీదే స్టాండ్ అయి ఉన్నాం. కానీ ఏదైతే ఈరోజు సంబరాలు చేసుకుంటుందో కూటమి ప్రభుత్వం ఏదో సాధించామని, మరి దొనకొండ ప్రజలకి కురిచేడు ప్రజలకి మీకు ఓట్లు వేశారు కదా, వాళ్ళకేం సమాధానం చెప్తారు? వెళ్ళి కలెక్టర్లను కలి కలెక్టర్ని కలిసి అభినందనలు చెప్పారు. మరి అప్పుడు దొనకొండ గురించి కురిచేడు గురించి అడగాలని అనిపించలేదా మీకు? అలాగే వైఎస్ఆర్సీపీ దీని మీద మౌనంగా ఉండడానికి కారణం ఏంది అంటే మీకు ఓన్లీ ఓట్ల రాజకీయాలే కావాలి, ప్రజల సమస్యలు ప్రజల బాధలు మీకు అవసరం లేదా ఏ పార్టీ వాళ్ళకి? అందుకని కాంగ్రెస్ పార్టీ మరో స్టెప్ ముందుకెళ్తుంది. దొనకొండ కురిచేడు మండలాల్లో ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడానికి సంతకాల సేకరణ మొదలవబోతుంది వచ్చే రెండు మూడు రోజుల్లో. మీ అభిప్రాయాలను తెలుసుకొని అవి మొత్తం క్రోడీకరించి జిల్లా కలెక్టర్కి కలిసి మీ బాధలు వినిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే దర్శి నియోజకవర్గానికి ఏం తక్కువ